హాయ్ అండి, అందరికీ నమస్తే. కొంచెం సమయం తీసుకొని తప్పక చదవండి. కూరగాయలతో పాటు చాలా పదార్థాలు తాజాగా ఉండేందుకు మనందరం రిఫ్రిజిరేటర్లలో నిల్వ ఉంచుతాము. అయితే వీటిలో చాలా ఆహార పదార్థాలు రిఫ్రిజిరేటర్లలో ఉంచడం వల్ల వాటిలో ఉండే పోషక విలువలు తగ్గిపోతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. రిఫ్రిజిరేటర్లలొ నిల్వ చేయకూడనివి పండ్లు, కూరగాయలు ఏంటి మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. టమోటాలు. టమోటాలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ కలవు. వీటిని రిఫ్రిజిరేటర్లలో నిల్వ చేయడం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ తగ్గిపోయి విటమిన్లు కోల్పోయే అవకాశం ఉంది. అరటి పండ్లు. అరటి పండ్లు అతి శీతల వాతావరణం తట్టుకోలేవు. వాటిని మనం రిఫ్రిజిరేటర్లలో పెట్టినప్పుడు నలుపు రంగులోకి మారిపోతాయి. ఫలితంగా వాటిలోని ఎంజైమ్లు రుచిని కోల్పోతాయి. అందువలన రిఫ్రిజిరేటర్లో నిల్వ ఉంచుకోకపోవడమే మంచిది. కోడిగుడ్లు. కోడిగుడ్లు రిఫ్రిజిరేటర్లలో నిల్వ ఉంచడం వలన లోపలి భాగం పాడైపోయి పైన ఫంగస్ వచ్చే అవకాశం ఉంది. అందువలన కోడిగుడ్లు బయట ఉంచడమే మంచిది. ఉల్లిపాయలు. ఉల్లిపాయలు రిఫ్రిజిరేటర్లలో ఉంచడం వల్ల సహజమైన ఫ్లేవరు, పోషకాలు కోల్పోతాయి. గాలి వెలుతురు ఉండేలా చూసుకోవాలి. బంగాళదుంపలు. బంగాళదుంపలు రిఫ్రిజిరేటర్లలో ఉంచడం వల్ల వాటిలో ఉండే పిండి పదార్థాలు చక్కెరగా మారుతుంది. ఇలాంటి బంగాళదుంపలు తినడం వలన అనారోగ్యం కలుగుతుంది. Thank you for watching అండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే please like, share, subscribe my channel.